అందరికీ ఈరోజు వచ్చి ఇదిగండి దోస పిండి. ఇది దోస పిండితో మనం పునుగులు వేసుకున్నాం. ఇది మైదా అండి. మనం బొంబాయి రవ్వ అయినా వేసుకోవచ్చు, బియ్య పిండి అయినా వేసుకోవచ్చు, ఏది ఉంటే అది వేసుకోండి. ఇవ్వండి జీలకర్ర, ఒక ఉల్లిపాయ కట్ చేసి వేసుకున్నాను, పచ్చిమిరకాయలు, కరివేపాకు వేసుకున్నాం, చిన్నగా తుంచుకొని వేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం అండి సరిపడా. కొంచెం తినే సోడా వేసుకుందాం. కలుపుకుందాం అండి మొత్తం. కొంచెం వాటర్ వేసుకుందామండి సరిపడా. ఇదండి ఇలా అయితే సరిపోద్ది మనకి, గట్టిగా కాకుండా లూజ్గా కాకుండా మనకి ఇలా పునుగులు వేసేలా ఉండాలండి. అట్లా ఇలా వేసేలా ఉండాలి. దీన్ని కాసేపు పక్కన పెట్టుకుందాం ఓ పది నిమిషాలు. అయ్యండి పొయ్యి స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టేసుకున్నాను. నూనె పోసుకుందాం. ఇదండి నానిపోయింది. ఇలా కలిపేసుకొని మనం పునుగులు వేసేసుకుందాం. చిన్న చిన్న పునుగులు ఇలా ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు నూనె కాగుతుంది. ఇదండి చిన్న చిన్న వేసుకుందాం. ఇలా చేత్తో రాని వాళ్ళు, భయం వేసిన వాళ్ళు కొంచెం స్పూన్తో కూడా వేసుకోవచ్చు అండి. చిన్న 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 స్పూన్తో వేసుకోండి. దీన్ని హైలో పెట్టుకొని కొంచెం ఉడకనివ్వాలండి, అప్పుడే తిప్పకూడదు. కొంచెం సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో పెట్టుకోండి. ఉడకాలి కదా లోన్ పిండి, అప్పుడు ఇలా తిప్పుకోవాలండి. వేయంగానే మాత్రం తిప్పమాకండి, విరిగిపోతాయి. ముందుగా ఈ వీడియో చూసిన వాళ్ళు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫుల్ వీడియో చూడండి.
సో ఇక్కడైతే మంచి బ్రౌనిష్ కలర్లో వచ్చేసినాయి. సో వీటినైతే నేను ఇలా ఆయిల్ నీట్గా వాష్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకున్నాను. సో ఇలా ప్లేట్లోకి మనం ఆయిల్ అంతా వాడ్చుకొని తీసుకోవాలి. చూసారు కదా, మంచి కలర్ఫుల్గా ఉన్నాయి అండ్ చాలా బాగుంటాయి, చాలా క్రంచీగా ఉంటాయి. చెప్తున్నా ఇప్పుడు. సో ఇది సో ఈ పునుగుల్లో మనం టమాటా చట్నీ చేసి పెట్టుకుంటే చాలా బాగుంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీ అనేది ట్రై చేయండి.